ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో హైదరాబాద్ లో ఫిబ్రవరి ఏడున వేల గొంతులు లక్ష డప్పులతో మహా ప్రదర్శన విజయవంతం చేయడం కొరకు డప్పు కళ రాష్ట్ర కోఆర్డినేటర్ రామంచే భారత్ ఆదేశాల మేరకు ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ డప్పు కళా నాయకుల ఆధ్వర్యంలో నూతనంగా డప్పు కళా నాయకుల జిల్లా కమిటీని నియమించారు. జిల్లా అధ్యక్షులుగా గజ్జల అశోక్, ఉపాధ్యక్షులుగా ఎలుపుల దేవయ్య, ప్రధాన కార్యదర్శిగా అంతడుపుల గణేష్, కార్యదర్శిగా పూడూరి సంజీవ్, పోతూరు రాజు, గౌరవ అధ్యక్షులుగా ఆకునూరి దేవయ్య, మాట్ల తిరుపతిని నియమించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు ఆవునూరి ప్రభాకర్, గూండా థామస్, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు కానాపురం లక్ష్మణ్, గుండేటి రాజు, ఎంఆర్పీఎస్ జిల్లా convener Elagandula Bhikshapathi, co convener Savanapalli Rakesh, Dobbala Anand, Vemulawada మండల అధ్యక్షులు జింకా శ్రీనివాస్, చందుర్తి మండల అధ్యక్షులు తర్రి శంకరయ్య, ప్రధాన కార్యదర్శి లింగంపల్లి బాబు, కొమ్ము శంకర్, సాగర్, శ్రీధర్, మధు మరియు తదితరులు పాల్గొన్నారు.
అణగారిన బతుకుల్లో ఆశాజ్యోతే దండోరా, అగ్రకులాల అంతు చూడ మోగించర దండోరా. దండోరా. ఆది జాంబవుని వారసులం మనకదురు లేదు.
ఫిబ్రవరి ఏడు తారీఖున జరిగే డప్పు కళాకారులది వేల గొంతులు లక్షల డప్పులతోటి మహాప్రదర్శన విజయవంతం చేయడం కొరకు మరి ఈరోజు నూతనంగా ఏకగ్రీవంగా మరి గజ్జల అశోక్ను మరి డప్పు కళాకారుల జిల్లా అధ్యక్షులు ఎన్నుకోవడం జరిగింది. అట్లయినా మరి ఉపాధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు దే ఆకునూరు దేవాయను, మరి ఉపాధ్యక్షులుగా వేల్పుల దేవనను, మరి అదే రూపకంగా ఇక్కడ సంఘ కార్యవర్గ సభ్యులను ఇలాగా నిర్మించడం జరిగింది. మరి ఏదైతే గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు తలపెట్టిన జూలై ఏడు తారీఖు ఫిబ్రవరి ఏడు తారీఖున జరిగే సభను విజయవంతం చేయడం కోసం వీరు కృషి చేయాలని, ఏదైతే రేపు రథయాత్ర ప్రారంభముంది హైదరాబాద్లో, వచ్చే ఉమ్మడి జిల్లా నుండి ఎనిమిది తారీఖు నుంచి రథయాత్ర ప్రారంభం ఉంటుంది. మరి ఆయా గ్రామాల్లో మాదిగా మాదిగ ఉపకులాలు మన మన ప్రాంతాలకు, మన వీధులకు, మన వాడలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వారికి సహకారంగా ఉండి, వారికి అండదండగా ఉండి, వారి దప్పులతో ఘనస్వాగతం పలకాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ సామాజిక ఉద్యమం చేస్తుంది. జై జవాన్, జై అంబేద్కర్, జై మందకృష్ణ మాదిగ.